డాడీ లేడే, డ్యూటీకి వెళ్ళాడు. ఏమేమి పెట్టుకున్నావు ఏంటనే చూపించు.
సో అన్నీ రెడీ చేసుకుంటానండి. మన బెడ్షీట్లు ఉండాలిగా.
బెడ్షీట్.
సో
ఎవరికైనా ఏడుపు వస్తుంది కదా, తినకుండా వెళ్ళారు. అది కూడా నా ఫోర్స్తో ఒక రెండు ముద్ద. Bye bye friends, welcome back to our channel Veekshu ideas and vlogs అండి. సో ఈ రోజు వ్లాగ్ ఏంటంటే, thumbnail చూసారు కదా, మా హస్బెండ్ మమ్మల్ని వదిలేసి అయితే వెళ్ళిపోతున్నారండి.
చెప్పండి. వెళ్ళిపోతుంది వదిలి.
వెళ్ళిపోతున్నావు కదా, మా వారు వెళ్తున్నారండి.
ఎక్కడికి వెళ్ళిపోతా?
2 days 3 days మాత్రమే చెప్తున్నారు, కానీ వీళ్ళు వెళ్తే కనుక 2-3 డేస్లో అయితే అసలు రావడానికి అయితే అవ్వదండి. అది 15 days పట్టచ్చు, 1 month పట్టచ్చు, అదంతా ఏం కన్ఫర్మ్ అయితే లేదు. ప్రెసెంట్ అయితే కొంత బ్యాగ్ అయితే సదురుతున్నారు, డ్యూటీ పని మీద అయితే వెళ్తున్నారు. సో తినొక్కరే కాదండి, చాలా మంది అయితే వెళ్తున్నారు. సో అందరూ కూడా హ్యాపీ జర్నీ చెప్పండి. అండ్ మా husband ఏమండి లియాన్,
Happy journey.
ఏంట్రా
ఓ చూడండి వాళ్ళ డాడీతోనైతే ఇట్లా ఆడుతున్నారు అనమాట. మళ్ళీ డాడీ ఎప్పుడు వస్తాడు చెప్పు?
గెలిచాడు?
లేదు లేదు విక్కీయే.
విక్కీ కూడా గెలిచింది, నేను ఓడిపోయాను, డాడీ ఓడిపోయారు.
అబ్బో పడిపోయి ఎవరు గెలిచారు? చీటింగ్ చేస్తున్నారు లియాన్, చాలా అయితే లేదు. మళ్ళీ వాళ్ళ డాడీ కనిపించడు కదా. అయ్యో స్టార్ట్. ఎవరు విన్, ఎవరు చీటింగ్ చీటింగ్. వీడిదిగోండి కర్రలతో వీటితో ఆడతాడు వీడు, అంతే. అమ్మో చైతాన్ చైతాన్ అండి.
ఏం పెద్దగా ఏం లేవండి, రెండు డ్రెస్సులు, ఒక బెడ్షీటు ఇలాగా తీసుకెళ్తున్నా.
తీసుకున్నా బెడ్షీటు, యూనిఫామ్, షూస్ అంటే సరే.
ఒక 2 days 3 days కోసమేనండి, అంతేనే.
అదే 2 days 3 days అంటున్నావు కదా, నేను చూస్తాను కదా.
ఒక డ్రెస్
2 days 3 days 15 days 1 month
అంత 1 month scene లేదు. కానీ నేను వెళ్తా రేపు మార్నింగ్ డ్యూటీకి. మమ్మీకి అలర్ట్ చేయకూడదు. వ్యాంగ్ లేచిపోయి స్నానం చేసి బ్రష్ చేసి స్కూల్ డ్రెస్ వేసుకుని స్కూల్కి వెళ్ళిపోవాలా, ఓకేనా?
ఇంకా
డ్యూటీకి వెళ్తున్నా. అక్క కొట్టకూడదు, కొట్టుకునే ఉంటాడండి వాళ్ళ అక్కకి.
రెడీ చేశాను ఈరోజు. ఇప్పుడేనండి సడన్గా డ్యూటీ నుంచి రాగానా చెప్పారు, నేను రేపు ఎర్లీ మార్నింగ్ అయితే వెళ్ళిపోతున్నాను అని చెప్పారు. ఇదిగోండి
నాకు చాలా ఇష్టం అండి గుత్తి వంకాయ అంటే.
గుత్తి వంకాయ చేశాను. చేయలే, ఇది నేను చేయలేదండి, వెజ్ బిర్యానీ ఆ అక్క చేసింది, సరస్వతి అక్క వచ్చింది.
అమ్మి అమ్మి ఓహో, ఆవిడ అంటే వచ్చింది. ఆవిడ ఎప్పుడు వచ్చినా మా మిస్సెస్ వదలదండి,
ఏ నేను కాదు అక్కనే.
చేసుకునే ఉంటారు ఆవిడ.
ఇంకోటి నీకోసం చేశాను, పాయసం చేశాను. ఆల్రెడీ గిన్నె అయితే ఖాళీ అయిపోయింది, సూపర్ టేస్ట్ అయితే ఉందండి. తింటారులే అనేసి వేడివేడిగా చేశాను అనమాట. కానీ సడన్ గా వచ్చి నాకే సర్ప్రైజ్ ఇచ్చారు, రేపు నేను వెళ్తున్నాను డ్యూటీ పని మీద అనేసి అన్నారు. సో ఎందుకు ఏంటనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాము. ఇంకోటి బిర్యానీ ఎలా ఉంది?
బాగుంది,
బాగుందా? సూపర్ ఉందా? బాగుందా?
సూపర్.
నువ్వు మళ్ళీ మిస్ అవుతావు కదా అనేసి చేసిన తెలుసా.
Thank you.
ఇంకా మురుకులు కూడా ఉన్నాయండి, ప్యాక్ చేయాలి తను.
Snacks
ఏంటక్క నవ్వుతున్నారు ఏంటనేసి అనుకోకండి, అంటే మాకు అలవాటు కాబట్టి నవ్వే వస్తుంది. కన్నీళ్ళన్నీ రోజులు వెళ్ళిపోయేవండి కదండి.
ఎక్కువ రోజులు కాదు కదా ఈసారి, సో అందుకోసం అనమాట. ఇంకా తప్పదు, అందరూ వెళ్తారు కాబట్టి. మార్నింగ్ 3:30 are 4 o'clock అయితే తను బయలుదేరుతారు. డాడీ డాడీ అనేసి అడుగుతారు. వాళ్ళు ఎలా ఉంటారు అనేది తెలియదు. ఇంకా నాకంటే ఇంకా కామన్, వాళ్ళు వెళ్ళి చూడాలన్నమాట.
వారు వెళ్తారని తెలుసు, కానీ ముందు 2 డేస్ ముందు అనమాట ఈ వ్లాగు. తను వచ్చేసి సడన్గా వెళ్తానంటే నేను ఆ వెరైటీస్ చేశానండి. సో మళ్ళీ క్యాన్సిల్ అయిపోయింది అనేసి అన్నారు. అండ్ క్యాన్సిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో 2 డేస్ తర్వాత సడన్గా నాకు చెప్పారనమాట మళ్ళీ వెళ్తున్నాను. అప్పుడు వీడియో అనమాట ఇది వచ్చేది.
హలో అండి,
హాయ్ ఫ్రెండ్స్, మొన్న వెళ్ళాల్సింది వెళ్ళలేదు, బట్ క్యాన్సిల్ అయింది. ఇప్పుడు మళ్ళీ మెసేజ్ వచ్చింది వెళ్ళాలని. సో రెడీ అవుతున్నా. జస్ట్ స్మాల్ bag, but 2-3 days అనుకుంటున్నా, పెద్ద గేమ్ కాదు, జస్ట్ లైట్ బ్యాటింగ్ అనమాట.
నేనైతే చూస్తే చూస్తే 2-3 డేస్ ఎన్ని డేస్ అనేది. ఇదిగోండి మొన్న వ్లాగు ఎందుకు పెట్టలేదంటే ఆ రోజు అన్నీ రెడీ అయిపోయినా మా వారి కోసం బిర్యానీ అన్ని చేస్తాను, ఆ రోజు క్యాన్సిల్ అయిపోయింది అనమాట. అండ్ ఇప్పుడే కాల్ వచ్చింది సడన్గా, తిను 10 గంటలకు వచ్చారు. నాకు వెంట వెంటనే నేను వెళ్ళిపోవాలి, అరగంటలో వెళ్ళిపోవాలి, నాకు వంట చెయ్యి అని చెప్పారు, లేదంటే నేను తినకుండా వెళ్ళిపోతానని చెప్పారు. సో ఏమేమి పెట్టుకున్నావు ఏంటనేది చూపించు.
సో అన్నీ రెడీ చేసుకుంటానండి. ఏమన్నా బెడ్షీట్లు ఉండాలిగా, సో బెడ్షీట్ రెడీ చేసుకుంటాను.
బెడ్షీట్. పిల్లలు కూడా లేరు, స్కూల్కి వెళ్ళారండి, వాళ్ళు ఉంటే ఏడ్చేవాళ్ళు కంపల్సరీ అండి.
మళ్ళీ ఏం వచ్చి అడుగుతాడు కంపల్సరీ నేను లేకుంటే
మీకు అది కూడా చూపిస్తాను, వాడు పక్క అడుగుతాడు.
డాడీ ఏడని. ఎందుకంటే వచ్చిన టైం కాడు, వచ్చిన టైం స్కూల్ నుంచి వచ్చిన టైంకి ఎప్పుడు ఉంటాను నేను, కానీ ఈరోజు మేబీ ఉండకపోవచ్చు, చూద్దాం.
నీ హ్యాండ్కి ఏమైంది చూడు, నీ చేయికి ఏమైంది చూపించోబా.
లైట్గా బెనికిందండి
ఇదిగోండి, ఇంత కష్టంలో అయినా వీళ్ళు వెళ్ళక తప్పదండి కదా.
పాపం.
చూపించు, అది బెనికిందండి చెయ్యి.
ఇది లైట్గా బెనికింది, నేనే కట్టేసుకున్నా. అంటే మళ్ళీ అనుకోగలరు ఏది అది ఇది అని. నాకు కొంచెం పెయిన్ వస్తుందంటే నేను ఇది పట్టి కట్టుకున్నా.
సో మొబైల్స్, 2 మొబైల్స్ అన్నీ కూడా ఇంకా సిగ్నల్స్ అయితే ఉండవండి అక్కడ.
సో ఇదండి, ఇంకా రెడీ అయిపోయాను.
తన బ్యాగు ఉన్నాయా?
లేవంటే ఇప్పుడు సిగ్నల్స్ ఉన్నాయంట, సో నో ప్రాబ్లం.
ఒకటే బ్యాగు, యూనిఫామ్ అన్నీ అందులో ఉన్నాయి. సో యూనిఫామ్తో తీయకూడదు కదా, ఇంకా వెళ్ళిపోవడమేనండి.
Just dress change చేసుకొని రెడీ అయిపోవడమే.
రండిగా, నీకోసం స్నాక్స్ అవన్నీ. 2 డేస్ జస్ట్ నేను చెప్పాను కదా, మొన్న వ్లాగ్ అయితే ఆ రోజు నైట్ వెళ్ళిపోతారేమనేసి ఆ రోజు వంట చేస్తాము, ఆ రోజు క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడు వచ్చారు, అరగంటలో నువ్వు వంట చేస్తే ఓకే నేను తినేసి వెళ్తాను, లేదంటే లేదన్నారు. సో ఇదిగోండి, ఈ రోజు ఇంకా నేను కేక్ చేస్తున్నానండి, మీకు షార్ట్ వీడియోలు అప్లోడ్ చేస్తాను. ఇదిగోండి కేక్ కూడా అవుతుంది. ఇది మా వారు తినకుండా వెళ్ళిపోతారు ఏమో తెలియదు, ఉడికితే చాలు. కూర పెట్టేసాను, శనగపప్పు కూర, ఇంకా రైస్ అయితే వండే. జంతికలు ఇవి ఒక 2 డేస్ తింటారు, తనకు చాలా ఇష్టం అండి. ఇవి నార్మల్గా నేను ఎప్పుడు ఇంట్లో చేస్తూ ఉంటాను. సో ఇవైతే తన కోసం ప్యాక్ చేయాలి. ఇదిగోండి మా వారు, ఇదిగోండి ఇట్లా ఉంటది. ఇందులో ఏమంటున్నారండి మురుకులు, ఎంత 2 డేస్ కైనా ఇందులో వేస్తానా చెప్పండి?
2 days అంటే చెప్పలేం కదా, ఎందుకని ఎక్కువ రోజులైతే అవ్వదులే, కానీ
2 డేస్ అని చెప్పలేము, ఎక్కువ రోజులు అవ్వచ్చు, ఎన్ని రోజులు అవ్వచ్చు. తనకి ఈ స్నాక్స్ అంటే ఇష్టము. సో మురుకులు ఇందులో వేసేసి నవ్వులుతా ఉంటారు, పని చేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్తే ఫుడ్ ఏమి ఉండదు కదా, కొన్ని ఫుడ్ ప్యాక్ అంటే అంత ఇంట్లో తిన్నంత ఉండదు కదా.
ఫుడ్ వెనక ఉండదా?
వారు ఒక్కరే తినలేరు కదండి, మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇవ్వచ్చు కదా. నేను మొన్న క్యాన్సిల్ అయిపోతే అబ్బా అయిపోయిందిలే మంచిగా వెళ్ళరేమో అనేసి అనుకున్నాను, కానీ ఇప్పుడు వచ్చారు, నాకు వెంటనే చెయ్యి నేను వెళ్ళిపోతా అని అంటున్నారు. నా కేక్ అయితే ఎంతవరకు వచ్చిందో చూడాలి, ఇంకొద్దండి ఉడకాలి. చిన్న బ్యాగ్లో పెట్టేశారు. ఇప్పుడే జర్నీయా?
అదే 2 days camp
okay సరిపోద్ది కదా.
సరిపోద్ది. అన్నీ వస్తే ఇంకేం లేదు.
నన్ను చేసేసి వెళ్ళిపోతావు కదా. వంట చేయమన్నారు నన్ను, వంట చేశాను అనమాట. అస్సలు హాఫ్ అన్ అవర్లో త్వర త్వరగా చేశాను, కానీ కాల్ వచ్చింది, మళ్ళీ అయితే వెళ్ళిపోతున్నారండి. బాయ్.
Bye bye.
తను యూనిఫామ్లో ఉన్నారు, సో అందుకోసమే చూపించింది. బాయ్.
Bye bye.
వెళ్ళినందుకు బాధ లేదు, బట్ తినకుండా వెళ్ళారండి. లియాన్షు వచ్చినప్పుడు మీ చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇవి మా వారిని చూపించలేను, చెప్పాను కదా యూనిఫామ్లో ఉన్నప్పుడు నాట్ ఎలా అనమాట. బైక్ మీద వెళ్ళిపోతారు ఇక్కడ నుంచి, షిప్లో లేదంటే బస్సులో వెళ్తారు. మళ్ళీ ఒక ఎప్పుడు వస్తారనేది తెలీదు, వెళ్ళే వరకు వస్తే త్వరగా రావచ్చు. సౌండ్ వస్తుంది వినండి. బాయ్ బాయ్. ఇలా వెళ్ళిపోయారు. 1 year తర్వాత మళ్ళీ మమ్మల్ని వదిలి వెళ్ళిండ్రండి మా హస్బెండ్. ఇక్కడ కూడా వస్తారు. బాయ్. కనిపించకపోవచ్చు మరి, వెళ్ళిపోయారు. ఇంకా ఇల్లు ఖాళీగా ఉంటుంది, మొత్తం ఇల్లు ఖాళీగా ఉంటుంది. ఇదిగోండి మీకు చూపిస్తాను రండి. యాక్చువల్గా ఇదిగోండి, ఇప్పటికిప్పుడు వచ్చి అన్నం వండమన్నారు. నాకు వెంటనే వెళ్ళిపోవాలి, హాఫ్ అన్ అవర్లో వండా అని చెప్పారు. అట్లా ఉంది అన్నం కూడా అలానే ఉంది, తర్వాత కర్రీ కూడా ఇట్లానే ఉంది అనమాట. ఇదైనా టేస్ట్ చూస్తారేమో అనుకున్నాను కానీ అది కూడా లేదు. కేకు చేశాను, బట్ అంటే తను వెళ్ళిపోయినందుకు బాధత లేదు, కానీ అన్నం వండాను, ఒక్క హాఫ్ అన్ అవర్లో కాల్ వస్తే వెళ్ళిపోయారు, అన్నం తినకుండా వెళ్ళిపోయారు. అందుకే కొంచెం బాధగా అనిపిస్తుంది. చాలా డేస్ తర్వాత నేనైతే ఏడ్చాను. అంటే ఎప్పుడైనా వెళ్ళిపోతే ఇది కామనే కదా అనుకునేదాన్ని, ఎవరికైనా ఏడుపు వస్తుంది కదా. వచ్చేస్తారు ఒక 3 to 4 డేస్లో అయితే వస్తారు, కానీ వండిన అన్నం తినకుండా వెళ్ళారు. అది కూడా నా ఫోర్స్తో ఒక 2 ముద్దలు తినిపెట్టాను నేను, అది కూడా వద్దని చెప్పారు, కానీ ఆ 2 ముద్దలు తినిపెట్టా అంతే. సింపతి కోసం అది ఏమి ఏడవట్లేదు. సో అంటే ఇలా ఉంటాయన్నమాట మా లైఫ్లో. అందరూ బాగుంటాయి మీ లైఫ్ అనుకుంటారు, కానీ సడన్గా వెళ్ళిపోతారు, ఇట్లా ఉంటుంది. ఓకే గైస్, ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత మీతో షేర్ చేసుకుంటాను. అసలు నేను ఆ ఫీలింగ్లో లేనన్నమాట. అంటే మా హస్బెండ్ వెళ్ళిపోయారు కదా, వస్తారు అనేసి అదే ఫీలింగ్లో అంటే ఏడుపు అనేది రాదనుకున్నాను. యాక్చువల్గా నాకు కన్నీళ్ళు వచ్చినాయి, ఎందుకంటే వండిన అన్నము తినకుండా వెళ్ళారు అందుకే. ఎందుకంటే వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఫుడ్ అనేది ఉంటుందో లేదో తెలీదు. ఇప్పుడు బస్ జర్నీలో ఉంటారు కాబట్టి మళ్ళీ వాళ్ళు నైట్ వరకు ఉంటుంది. అది ఇంకా లియాన్స్ వచ్చిందా చూపిస్తాను. ఓకే గైస్, ఇంకా
లియాన్స్ పాప ఏడే చూడు, వెళ్ళు. ఇప్పుడే వచ్చిండండి, చూస్తాడు వీడు. డాడీ దాగున్నాడే. రే చల్. ఏంటండి డాడీ అటు ఇటు ఇటు అటు, డాడీ ఎక్కడున్నాడా ఎక్కడున్నాడా, తర్వాత వచ్చేస్తాడు. నీకోసం ఏం చేసింది మమ్మీ చూడు. కేకు ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది కూడా అయినంత వరకు ఉండలే కదా, మా వారు తినలేదు అని పిల్లలకి తర్వాత అందరికి ఇచ్చానమాట. కొంచెం చిన్న చిన్న ముక్కలు ఇదిగోండి. దీని రెసిపీ నేను మీకు చూపిస్తాను. వెతికేస్తున్నాడండి మొత్తం బాల్కనీలో కూడా వెతుకుతున్నాడు. డాడీయా ఇక్కడ లేడు, ఇదిగో చూడు. వీడికి ఇప్పుడు తినిపెట్టి పడుకుడు పెట్టేస్తానండి.
పడుకుడు పెట్టేయాలన్నమాట. వద్దు ఆగురా, ఇక వీడితో ఇక పడాలి. సో విక్కీ కదా, నువ్వు ఈరోజు అంతా ఎవరితో ఉంటావు చెప్పు? డాడీ లేకపోతే ఎవరితో ఉంటావు?
ఇక్కడ ఉన్నావా? చూస్తున్నాడు ఫ్రెండ్స్, వాళ్ళ డాడీ కింద నుంచి వస్తాడేమో. గట్టిగా మాట్లాడు నాన్న. డాడీ ఎక్కడున్నాడు అని అడుగుతున్నాడు. డాడీ ఎక్కడున్నాడా అని అడుగుతున్నాడు. ఎక్కడమ్మా ఆ డాడీ అంటే వాళ్ళ ఇంట్లో ఉన్నారంటండి. వచ్చింది విక్కీ. విక్కీ అయింది కదా, విక్కీ అయితే వచ్చిందండి. హాయ్ మమ్మా, ఎక్కడి నుంచి వస్తున్నా? వెళ్ళు. సో ఇప్పుడు వచ్చిందండి ఫ్రై విక్కీ. చూడండి ఎంత బాగా నవ్వుతుంది కదా. ఎగ్జామ్ ఎలా రాసావు? మంచిగా రాసావా? రాగానే అట్లా చేసుకుంటా కదా. ఏంటి డాడీ ఎక్కడ? చూడు డాడీకి గమనించావా? ఏంటి వీళ్ళకి మమ్మీ అవసరం లేదండి, వాళ్ళ డాడీ కావాలి కదా. డ్యూటీకి వెళ్ళిపోయాడు డాడీ. అక్క మీరు పిల్లలకి అట్లా భయపెడుతున్నారు అనుకోకండి, వాళ్ళ రియాక్షన్ మీకు కూడా చూపించాలి కదా. అమ్మా అమ్మా విక్కీ ఏమైంది? ఏడు మొహం పెట్టేసింది. ఇదంతా చూడండి ఏడుస్తుంది. ఏమైంది? ఏమ్మా డాడీ లేడే, డ్యూటీకి వెళ్ళాడు. ఏమ్మా ఏడుస్తావు? చూడండి ఇట్లా ఇట్లా ఏడుస్తుంది. నా కొడుకు రాగానే వాడు మమ్మీ అంటే చాలు, కానీ విక్కీకి అయితే డాడీ కావాలి. డాడీ వచ్చేస్తాడు, డ్యూటీకి వెళ్ళాడు కదా.
చాలా సెన్సిటివ్ అండి. వాళ్ళ డాడీ రాగానే వాళ్ళ డాడీకి అడుగుతుంది. వచ్చేస్తాడా? ఏడకూడదమ్మా, వచ్చేసి పెద్దనివి అయిపోయావు చూడు, నువ్వు పెద్దనివి అయిపోయావు కదా, మమ్మీ ఉంది కదా నీకోసము, మమ్మీ ఉంది కదా. ఏడుస్తుంది. ఇది వచ్చేస్తాడు, డాడీతో మాట్లాడతావా ఫోన్లో? ఇదిగోండి విక్కీ వచ్చింది. విక్కీ కూడా సేమ్ సిచ్యువేషన్. ఏమ్మా ఏమ్మా, అమ్మ ఉంది కదా నీకు, అమ్మ ఉంది కదా, వచ్చేసాడు అన్నాను డాడీ. అప్పుడు వెళ్ళాడు చూడు, అలాగే వెళ్ళాడు మళ్ళీ డాడీ. వీళ్ళకి డాడీ ఉండాలండి, వీళ్ళ డాడీ అయితే లేకపోతే అవ్వదు. సో వచ్చాక కూడా మీతో షేర్ చేస్తానండి. బాయ్ చెప్పేసి అమ్మ, ఏడకూడదు, మమ్మీ ఉంది కదా నీకోసము, ఎగ్జామ్స్ కదా. ఏమమ్మా వచ్చేస్తాడే డాడీ ఆడ? ఇది ఇట్లా ఉంటుంది తండ్రి ప్రేమ కదా. ఇంట్లో అమ్మ ఎన్ని చేసినా కూడా అవసరం లేదు, డాడీయే కావాలి. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళారు. సో మా వారైతే ఇంకా ఒక 1 వీక్ అట్లా, కానీ చాలా మంది అయితే 1 మంత్ అయితే అయిపోయింది. సో వాళ్ళు కూడా ఎంతో బాధపడతారు కదా, నేను ఎవరిని అనట్లేదు, అందరూ కూడా వెళ్తున్నారండి. సో నవంబర్ అనగానే ఎక్సర్సైజ్ అనేది ఉంటుంది. So yearly 1 time, so దానికోసం వెళ్తారు. ఓకే, ఇదన్నమాట.
ఇంకా వీడియో అయితే ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ పిల్లలందరూ వచ్చిన తర్వాత వాళ్ళని అయితే మంచిగా పడుకోబెట్టేశానండి. సో మా హస్బెండ్ వెళ్ళిన రోజు అనేది అండ్ 2 వరకు అనమాట వ్లాగ్ అయితే తీసాను అంతేనే. అండ్ ప్రతి ఒక్కరు కూడా వెళ్ళాల్సిందేనండి. అండ్ ఆర్మీ వైఫ్కి అందరికీ ఉండే బాధ బాధ ఉంటుంది, నా ఒక్కదానికైతే కాదు. చాలామంది ఇట్లానే ఫీల్ అవుతారు. అండ్ మాకైతే కొన్నిసార్లు అయితే అమరం మూవీ గుర్తొస్తుంది తెలుసా మా లైఫ్. సో అట్లా ఉంటుంది అనమాట.